పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్ వాడాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎస్ఎస్ ఈకో మోటార్ సంస్థ ప్రతినిధి పి సంగీత ఆదేశానుసారంగా నిర్వహించారు. వరంగల్ కాశీబుగ్గలో పర్యావరణ రక్షణ కోసం ఎస్ఎస్ ఎకో మోటార్స్ ద్వారా ఎలక్ట్రికల్ బైకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు నూకల రాణి, చిమ్మని లత, రఘు, రావుల విజయ్ కుమార్, ఎస్ఎస్ రాజు, బుచ్చిబాబు, సంభవి, ప్రశాంత్, మెరుగు సురేందర్, కె ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆ. సార్ ఒక్క నిమిషం.
బుగ్గ వివేకానంద కాలనీ. మేము ఎస్ఎస్ ఈకో మోటార్స్ అని వరంగల్లో ఫస్ట్ తీసుకురావడం జరిగింది. దీనికి మా బాసు ఎండి గారు సంగీత మేడం గారు. ఆమె ఆ మేడం ఉద్దేశం ఏంటంటే ఈ కంపెనీ యొక్క పర్యావరణ పరిరక్షణ కోసం పొల్యూషన్స్ ఎక్కువ, ఈ సౌండ్స్ కానీ, పెట్రోల్ ఖర్చు తగ్గియడం గురించి కానీ, ఈ స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఎలక్ట్రికల్ బైక్స్ అనేది మ్యాండేటరీగా రెఫర్ చేయడం జరుగుతుంది. కావున దీనికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పొల్యూషన్ కాపాడుకోవడం కోసమే మనము ఈ ఎలక్ట్రికల్ బండ్లను అందరికీ పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ బైక్ వాడాలని మా యొక్క ఉద్దేశము. ఎస్ఎస్ ఈకో మోటార్ యొక్క ఉద్దేశం కూడా అదే.
ఈరోజు ఎన్ని?
ఈ వన్ మంత్లో దాదాపు ట్వంటీ ఫైవ్ వెహికల్స్ అచీవ్మెంట్ చేయడం జరిగింది. అందరూ కూడా దాదాపుగా రెండు వందల మంది టీం అయినాం మేము. రెండు వందల మందిలో ముప్పై బండ్లు మాత్రం అందరికీ ఎలిజిబుల్ చేయడం జరిగింది.
నుంచి మూడు వందల బుకింగ్స్ జరిగినాయి. ఇప్పటి వరకు ముప్పై ముప్పై ఐదు వెహికల్స్ దాకా ఎలిజిబుల్ కావడం జరిగింది. మరియు ఈ పర్యావరణ సంరక్షణ కొరకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు ప్రతి పత్రికలలో మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్నే యూజ్ చేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. అది మోడీ ఉద్దేశం. ఇక్కడ ఏదైనా స్టేట్లో కూడా అదే జరుగుతుంది. ప్రజెంట్ ఒక స్టేటు పెట్రోల్ బండ్లను, డీజిల్ బైక్ కార్లను ఏదైతే క్లోజ్ చేసిందో, ఇప్పుడు పెట్రోల్కు సంబంధించినటువంటి ప్రతి వాహనాన్ని క్లోజ్ చేస్తూ పర్యావరణ రక్షణకై ఇప్పుడు ప్రతిదీ ఎలక్ట్రికల్ వెహికల్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనేది ఎస్ఎస్ మోటార్స్ ఉద్దేశం. ఇక్కడ సంధి సంగీత మేడం మా ఎండి గారు ఉద్దేశం కూడా అదే. ఓన్లీ ఒక టూ వీలర్సే కాకుండా ఇది three wheelers, four wheeler four wheelers కూడా అప్కమింగ్ కంపెనీ ముందడుగు వేస్తుంది తీసుకురావడానికి. అంతేకాకుండా మన వరంగల్ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున మనకు ఏదైతే టూ వీలర్స్ ఎలిజిబిలిటీ ఉందో దాంతోపాటు ఇక్కడ షోరూమ్స్ కూడా వరంగల్ నుండి మన హన్మకొండ కూడా షోరూమ్స్ కూడా తొందరలో, అతి తొందరలో రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు, నా విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఎలక్ట్రికల్ వెహికల్ ఉండాలి.